ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యానికి వెళ్ళే ఉంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి ప్రభు నాయన సజీవన లెక్కలో ఉంచి ప్రభు నాయన మమ్మల్ని మరలా ప్రభు తండ్రి మందిరంలో నిలబెట్టిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి ప్రభు నాయన. నీ బిడ్డలకి ఈ వాక్యం చెప్పుచుండగా తండ్రి అపిత్ర విరణ పెద్దల అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దయస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని ఇస్తున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే యేసేపు కలకనెను. యేసేపు కలకనెను. ఆదికాండము 37వ అధ్యాయం అండి, 1-2 వచనాలు.
యాకోబు తన తండ్రి పరదేశవాసిగా
యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన
ఉండిన కనాను దేశంలో నివసించెను.
కనాను దేశంలో నివసించెను.
యాకోబు వంశావళి ఇది.
యాకోబు వంశావళి ఇది.
యోసేపు 18 ఏళ్ళు వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచూ ఉండెను.
యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచు.
అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బేలా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను.
అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిలా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దనుండెను.
అప్పుడు యోసేపు వారు చెడుతనమును గూర్చిన సమాచారం వారి తండ్రి యొద్దకు
యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారం తండ్రి యొద్దకు తెచ్చుచుండేవాడు.
తెచ్చుచుండువాడు.
దేవునామానికి మహిమ కలుగుగాక. ఇక్కడ యాకోబు మరి తన తండ్రి అయిన మరి కనాను దేశంలో తన తండ్రికి పరదేశంలో ఏ దేశంలో అదే దేశంలో దేవుడు తీసుకురావడంతో ఆ దేశంలో ఉంటూ ఉన్నప్పుడు అంటండి అక్కడ మరి యాకోబుకి ఎంతమంది కుమారులు ఏంటండి? 12 మంది కుమారులు. 12 మంది కుమారులు 11వ కుమారుడు యోసేపు. అయితే ఏం చేశాడంటండి, ఈ 10 మంది కుమారుల దగ్గర ఈ యొక్క యోసేపుని ఉంచేటట్టు ఉంచితే మరి ఆ 10 మంది కుమారులు ఏం చేసేవారండి? ఆ మేకలు మేపుకోనమాట. ఆ గొర్రెలు మేకలు మేపుతుంటప్పుడంట ఈ యొక్క యోసేపు అటండి మరి ఆ యొక్క తండ్రి కట యోసేపు ఎవరంటే మరి ఆ తండ్రికి గారాల కొడుకు కనుక ఆ కుమారుడి కంటే ఒక విచిత్రమైన ఒక నిలువుటంగి కొన్నాడట. కొన్న తర్వాత అది ఆ నిలువుటంగిని ఆ కుమారుడికి తొడిగిన తర్వాత అండి వాళ్ళ అన్నదమ్ములకి ఏం కలిగిందంటే యోసేపు మీద కక్ష కలిగింది. అది కాకుండా మరి యోసేపు దేవుడికి పరంగా పుట్టిన బిడ్డ కనుక ఏం చేసేవాడంటే వాళ్ళ అన్నలు చేసిన తప్పుడు పనులు అన్నీ కూడా వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చేటండి ఏది తాయకుండా అన్నీ కూడా చెప్పుకోడటండి. ఇలా చెప్పడం ద్వారా కూడా మరి ఆ యోసేపు మీద వాళ్ళ అన్నలకి ఏం కలిగిందంటే కొంచెం కక్ష కలిగింది మాట అండి. ఎప్పుడు అయితే వీళ్ళు ఈ రీతిగా ఉంటప్పుడు కంటే ఈ రీతిగా మరి వాళ్ళు ఎప్పుడైతే ఇలా ఉంటున్నారో కొన్ని రోజులు జరిగిన తర్వాత ఇక్కడ చదువుదామండి. 3వ వచనం అమ్మ.
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలుపు అంగీని
మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు కనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతను ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలుపుటంగిని పుట్టించెను.
కుట్టించును. అతని సహోదరులు తమ తండ్రి
ఆ సహోదరులు తమ తండ్రి
అతను తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూచినప్పుడు వారు అతని మీద పగబెట్టి అతని క్షేమ సమాచారమైన
తన అందరికంటే ఎక్కువగా ప్రేమించుట చూసినప్పుడు అతని మీద పగబెట్టి అతని క్షేమ సమాచారమైన అడగలేకపోయారు.
అడగలేకపోయిరి.
ఏం చేశారంటే అండి, వాళ్ళ తండ్రి మరి ఎప్పుడైనా వారి అన్నదమ్ములు ఒరే మన యోసేపు ఏం చేస్తున్నాడు ఏంటని అడిగినప్పుడు అంటే ఆడి విషయంగా నేను కూడా తండ్రి దగ్గర చెప్పడానికి ఎంత మాత్రం ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే మరి యోసేపు ఏం చేసేవాడు అంటే ఎంచేపు కూడా దేవుడి పరంగా ఉండడం ద్వారా, ఎంచేపు కూడా మరి చెడుతనాన్ని అసహించుకున్న ఉన్న బిడ్డగా ఉండడం ద్వారా ఏం చేసాడంటే అండి, ఎప్పుడు కూడానంటే అండి తను మరి తండ్రికి వీళ్ళ మీద మరి చాడీలు చెప్పడం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి అటండి వృద్ధాప్యం పుట్టాడని యోసేపునంటండి బాగా ప్రేమిస్తున్నాడంటండి, ఎక్కువగా ప్రేమిస్తున్నాడంటండి. ఇవన్నీ మరి ఎవరు చూస్తున్నారండి? ఆ పెద్ద కుమారులు 10 మంది కూడా చూస్తున్నారు. చూసి ఇతని మీద ఏం చేశారంటే కక్ష కట్టేసుకున్నారంటండి. మరి మన పిల్లలకి అన్నప్పుడు అంటే పిల్లల్ని ఎలా చూడాలంటే అందరి పిల్లలు ఒకేలా చూడాలి తప్ప ఒక పిల్లలు ఒకలాగా పిల్లలు ఒకలా చూస్తే అనుకోని రీతిగా వాళ్ళకి ఏమైపోతుంది చెప్పండి? అనుకోని రీతిగా వాళ్ళకే మరి వాళ్ళకి భేదాలు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రీతిగా అంటే యోసేపు అలా చూడటానికి, యాకోబు అలా చూడడానికి కారణం ఏంటంటే అండి, మరి యాకోబు భార్య రెండో భార్య అయినా మరి తనకి ఏమైందండి, మరి పిల్లలు పుట్టలేదండి. చాలా కాలం పిల్లలు పుట్టకపోతే మరి లేయా మీద తన అక్క మీద మరి తనకు అసూయపడి ఎలాగైతేనే దేవుడు మహాకృపను బట్టి దేవుడు ఏం చేశాడటండి, తన గర్భాన్ని తెరవడంతో ఆమె ఏం చేసింది చెప్పండి, ఒక కుమారుడు, ఇద్దరు కుమారులు కనుక్కుంది. ఫస్ట్ కుమారుడు ఎవరంటే యోసేపు కనుక యోసేపు మీద తండ్రి కట్టండి బాగా విపరీతమైన ప్రేమ కలిగి ఉండడం చేత ఈ అన్నదమ్ములు అంటే మరీ ఎక్కువగా కక్ష కట్టారండి. ఒకసారి ఏం జరిగింది ఇక్కడ చదువుతాం చూడండి.
యోసేపు ఒక కల కనెను.
యోసేపు ఒక కల కనెను,
తన సహోదరు అది
తన సహోదరులు అది
తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగపెట్టిరి.
తెలియజెప్పగా వారు అతని మీద మరీ పగబట్టిరి.
అతడు వారిని చూచి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినండి.
అతడు వారిని చూసి, నేను కన్ని కలని మీరు దయచేసి వినండి.
అదేదనగా మనము చేనులో పన్నులు కట్టిచూ ఉంటిమి.
అది ఏదనగా మనము చేనులో పనలో కట్టించి ఉంటిమి.
ఆ పన లేచి
నా పన లేచి
నిలిచిచుండగా ఈ పనులో ఆ పనను చుట్టుకొని ఆ పనకు
నిల్చుండగా మీ పనలో నా పనులు చుట్టుకొని ఆ పనకు
సాక్షాంక్షపడును.
సాష్టాంగపడుని చెప్పి ఏం చేశాడంటే వాళ్ళ అన్నలతో అంటున్నాడంట, ఈ రోజు నేను ఒక కలగన్నాను. ఉదయం లేచాడంట, లేవగానే చెప్తున్నాడంట. వాళ్ళ అన్నలతో ఏం చెప్తున్నాడంటే, నేను ఈ రోజు ఒక కలగన్నా, నా కల ఏంటో తెలుసా? మనం అంట మనకు చేను ఉందంట, చేలోనంట మనం అందరం కలిసి ఏం చేస్తామంటే ఆ చేను కోసేసిన తర్వాత పనులన్నీ మరి పనుల కింద పెడతారు కదండి. చేలోని పెట్టిన తర్వాత ఆ చేను కోసిన ఆ పనులన్నీ అలా ఉండగానంటండి ఒక పన మాత్రం పైకి లేస్తుందంట. ఆ పన లేసున్న పనం అంటే యోసేపు అంట. తర్వాత 11 పనులు ఏమేసాయంటండి, ఆ పనుల చుట్టూ కూడా అలాగా పడుకొని ఉన్నాయంట. ఈ యొక్క యోసేపు పన మాత్రమే ఇలా లేస్తుందంటండి. నా పన లేస్తుంది, మీ 11 మంది కూడా నా ఎదుట మోకరిల్లినట్టుగా ఇలా కల వచ్చిందనేసి వీళ్ళకి ఈ కళ చెప్పి కలబాము చెప్పాడంటండి. వెంటనే వీళ్ళకి ఏమొచ్చింది చెప్పండి, ఇంకా కోపం వచ్చేసిందంటండి. వీడు మనల్ని అంట రాజుగా వెళ్తాడంటే వీడికంట మనం నమస్కారం చేయాలంట. వీడు చూడు ఎటువంటి కళ చెప్పాడు చూడు, వీడు ఎటువంటి కళ కన్నాడు చూడు అనేసి ఏంటండి వాళ్ళకు వాళ్ళు అనేసుకున్నట్టండి. ఆడి మీదంటే నాకు కళ చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళకి ఇంకా బాధ కలిగేసి ఇంకా కక్ష కట్టేసుకున్నారండి. ఇంకా మరి వీడు ఎప్పుడైనా ఏదో సమయం దొరికినప్పుడు వీడు మాత్రం వదలకూడదు, వీడు గట్టిగా మనం ఏదో ఒకటి చెయ్యాలనేసి మరి వాళ్ళు నిర్ణయం చేసుకున్నారటండి. ఇక్కడ చదవమ్మా.
అందుకతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలుదువా?
అందుకతని సహోదరులు, నీవు నిశ్చయంగా మమ్మల్ని ఏలుదువా?
మా మీద నీవు అధికారిగా
నీవు మా మీద అధికారిగా
వంగిదువా అని అతనితో చెప్పి, అతని కలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబెట్టిరి.
అధికారం అవుదువా అని అతనితో చెప్పి అతని కళ్ళను బట్టి అతని మాటలు బట్టి మరింత పగబట్టి ఏం చేశారటండి, అతని కళ్ళ బట్టి అతని మాటలు బట్టి మరింత పగబట్టారు. ఆల్రెడీ పగతో ఉన్నారు, ఇంకా ఇతను చెప్పిన మాటలు బట్టి ఇంకా పగ అంటే నువ్వు అధికారం అయిపోతావా, నువ్వు గొప్ప అధికారం అయితే మేము అందరినీ దగ్గరకు వచ్చి సాగిలు పడి నీ ఎదుట మేము ఉండాలా అనేసి అంటే మరి వాళ్ళు అటండి ఇంకా ఎక్కువగా పగబెట్టారంటండి. ఇక్కడ ఏంటంటే మరి యోసేపు దేవుడు యోసేపుకి ఏం చేయడండి, బాల్య దినంలోనే తన 12 సంవత్సరాల వయసులోనే ఏమి ఇచ్చాడంటే దర్శనం ఇచ్చాడండి. ఆ దర్శనం ద్వారా మరి ఏం చేయడంటండి, ఎప్పుడో జరగబోదు తన భవిష్యత్తు, తన కుటుంబ భవిష్యత్తు ఏమి జరుగుతుంది అదేటండి దేవుడు అంటండి దర్శనం ద్వారా యోసేపు కట్టండి ముందుగానే దేవుడు బయలుపరిచాడు, ముందుగానే చెప్పాడటండి. అంతకుముందు కూడా మరి తండ్రికి చెప్పినప్పుడు కూడా ఆకటాతనంగా పెద్దగా పట్టించుకునేవాడు కాదంటే, ఈడేదో నేను గారం పెట్టడం వల్ల ఈడేదో చెప్తున్నాడు తప్ప అంతకు మించి ఏం కాదని అలా అలా అనుకుంటేవాడు. కానీ మందలించడం కానీ ఎక్కువగా ఇచ్చాడు కానీ యోసేపు కూడా యాకోబు కూడా చేయలేదండి. కానీ నిత్యంగా ఎందుకు చేయలేదంటే మరి యోసేపుని దేవుడు మరి ఆ తల్లి గర్భముందు పుట్టకముందే ఏర్పరచుకుని ఎన్నుకొని మరి ఇచ్చిన బిడ్డ కనుక గబుక్కుని ఆ యాకోబు అంటే ఏమనేవాడు కాదంట. ఏమనుకుని ఉండడం ద్వారా మరి యోసేపు కూడా దేవుడు ఇచ్చాడంటే దేవుడు యోసేపు పక్షాన్ని ఉన్నాడు కనుక యోసేపు దేవుడు ఇచ్చాడంటే జరిగేది జరగబోయేది కూడా ముందుగానే అతనికి బాల్య దినాల్లోనే దేవుడు అటండి బయలుపరిచేవాడటండి. ఇక్కడ చూద్దాం చూడండి 10వ వచనం.
అతడు ఒక్కడే కలకని
9 అమ్మా.
అతడు ఒక్కడే కలకని తన సహోదరుడుకు తెలియజేసి, ఇదిగో నేను మరొక కల కంటిని,
అతడు ఒకడే కలకని తన సహోదరులకు తెలియజేసి, ఇదిగో నేను ఒక మరో కలగంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములు నాకు సాష్టాంగపడినని చెప్పెను.
అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాక్షాంతపడి చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ తెలియజెప్పినప్పుడు అతని తండ్రి తనతో, నీవు కనిన ఈ కల ఏమిటి?
అతని తండ్రితోనూ తన సహోదరులతోనూ తెలియజేయనప్పుడు అతడి తండ్రి తనతో, నీవు కలిన కలేమిటి?
నేను నీ తండ్రిని నీ సహోదరులను నిత్యముగా వచ్చి నీకు సాక్షాత్పడుదురా అని గద్దించును.
నేను నీ తల్లియు నీ సహోదరులు నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని గద్దించి నేర్చాడంటండి. తర్వాత మళ్ళీ రెండోసారి కలగనిన తర్వాత ఇంకా లాభం లేదు. మొదటిసారి కలగన్నప్పుడు తండ్రి పెద్దగా పట్టించుకోలేదు, కానీ రెండోసారి కూడా కలగన్నాడంట. కలగంటే ఏమంటున్నాడంటండి, 11 నక్షత్రంలో, ఆ 11 నక్షత్రాలు కూడా మీరే, ఆ 11 నక్షత్రాలకు నేను రాజునైపోయానంట, మీరు వచ్చంటే నాకు సాష్టాంగ పడ్డారంటని ఇంకా స్పష్టంగా చెప్పేశాడంట. తనకి దేవుడు చెప్పిన ఆ యొక్క దర్శనాన్ని బట్టి, దేవుడు తనకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వాళ్ళ అన్నదమ్ములతో పాటు ఈసారి ఎవరు చెప్పాడంటే తండ్రికి చెప్పాడంటే. తండ్రికి చెప్పినప్పుడు తండ్రి అంటున్నాడంటే, ఎరా నువ్వేమనుకుంటున్నావో, నీ అన్నలో నేను, నా తల్లి, మీ పిల్లలు అందరం వచ్చి కూడా నీ ఎదురు మేము ఏమైపోతామో సాష్టాంగ పడతామా అనేసి అంటే అప్పుడు గద్దించాడంట. ఎందుకు గద్దించాడంటే, వీడు ఎప్పుడు చూసినా వాళ్ళ కళ్ళకంటమని అవని ఇవని ఇలాగే వీళ్ళు బాధపడుతున్నారు అనేసి వీళ్ళు అంటున్నారు అనేసి అంటే యాకోబు ఏం చేయడటండి, గద్దించాడంట. అంటే అప్పటికి ఇంకా యాకోబుకి ఏం లేదు చెప్పండి, దైవ జ్ఞానం లేదు. దేవుడు మాట్లాడతాడని తెలుసు, దేవుడు దర్శించాడని తెలుసు. మరి దేవుడి కోసం ఒక రాత్రంతా ప్రార్థన చేసిన యాకోబు, దేవునితో పోరాడిన యాకోబు, కానీ తన కుమారుడు దగ్గరికి వచ్చినప్పుడు ఏమైపోయింది ఏంటండి, దేవుడు నా కొడుకుతో మాట్లాడుతున్న విషయాన్ని ఏంటండి మర్చిపోయాడంటండి. మర్చిపోయి ఏం చేశాడంటే గద్దించాడంటే. ఇక్కడ స్పష్టంగా ఉంది. ఏం చేయడంటే అంటే మనము మనల్ని ఏ సమయమందు ఏ ఏ విధంగా దేవుడు మాట్లాడతారో తెలియదు కనుక ప్రతిదీ కూడా నమ్మాలి. అలా నమ్మి యాకోబు రాత్రంతా ప్రార్థన చేసి మరి యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడి ఎన్నో ఆశీర్వాదాలు ఎన్నో దీవెనలు పొందుకున్న యాకోబు తన కొడుకు దగ్గరకు వచ్చినట్టుగా ఏమైపోయాడు చెప్పండి, దేవుడు ఒక దర్శనాన్ని గద్దించాడంటే, ఏమోరా మరి మీ తమ్ముడు పట్ల దేవుడు అలా చేస్తాడేమో, ఏమో మనం అలా కానీ అవుతామని అంటే బాగుండు, కానీ అనలేదు. ఏమన్నాడంటే గద్దించాడని ఇక్కడ స్పష్టంగా ఉంది. అంటే వాళ్ళ అన్నల పక్షంగా మరి తను కూడా ఏం చేశాడంటే, నువ్వు చూస్తే చిన్నవాడువు, నువ్వు రాజు ఎలాగవుతావు అన్న విషయాన్ని మరి ఆ కొడుక్కి గద్దించడం ద్వారా అది కూడా తెలుస్తుందంటే. అక్కడ ఏమైపోయింది, నమ్మకం పోయింది అన్నమాట. అంటే ఎవరైతే నమ్ముడిని వాళ్ళైతే నమ్మడానికి సమస్తం సాధ్యమే. అక్కడ తండ్రే నమ్మలేదు, అక్కడ అన్నదమ్ములే నమ్మలేదు, ఎవరు నమ్మలేదు, కానీ యోసేపు నమ్మాడంటండి. దేవుడు నాకు కల ఇచ్చాడు, నేను ఎప్పటికైనా సరే నేను రాజును అవుతాను, నేను అధికారిని అవుతాను, దేవుడు నా పక్షాన్ని ఉన్నాడు అని నమ్మి మరి చిన్నవాడైనప్పటికీ భయం లేకుండా ఎవరికి చెప్పాడండి, తన అన్నలకు చెప్పాడు, తన తండ్రికి చెప్పాడటండి. ఇక్కడ తర్వాత ఇక్కడ ఏం జరిగిందో చదువుదామండి.
అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి.
అతని సహోదరులు షేకెములో తన తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి.
అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి వద్దకు పంపుదునని రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను.
అప్పుడు ఇశ్రాయేలు యోసేపును చూసి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి వద్దకు పంపుతున్నాను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను.
అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీవు నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పెను.
నీవు వెళ్ళి నీ సహోదరుని క్షేమమును మందక్షేమమును తెలుసుకొని నాకు వర్తమానము అతను చెప్పిన. దేవుని నామానికి మహిమ కలుగును. ఏం చేశాడంటే కొన్ని దినాలు అయిపోయినాయి, కొన్ని నెలలు గడిచిపోయినాయి, కొన్ని రోజులు అయిపోయి, కొన్ని నెలలు అయిపోయినాయి, నెలలు అయిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఏం చేశాడంటే నీకు ఇంక లాభం లేదనేసి తండ్రి ఒక రోజు ఏం చేశాడంటే కొంత పెద్దవాడు అవుతున్నాడు కదండి. అయిన తర్వాత మరి యోసేపుని ఏం చేశాడంటే, మీ ఫలానా చోట నీ యొక్క అన్నలు ఏం చేస్తున్నారో మందను మేపుతున్నారు కనుక మరి అక్కడ మరి మీ అన్నలు ఏం చేస్తున్నారు, అక్కడ గొర్రెలు ఏం చేస్తున్నారు, వారందరూ ఎలాగున్నారు ఏంటో ఒకసారి నువ్వు వెళ్ళి వాళ్ళ క్షేమ సమాచారం నాకు తెలియజేయమని పంపాడంటండి. సర్వసాధారణంగా మరి యాకోబు అంటండి యోసేపుని పంపించేవాడు కాదండి. ఎందుకు పంపించేవాడు కాదంటే మరి యోసేపు నన్ను దేవుడు గొప్పవాడు, దేవుడు ఇలా చేస్తాడు అలా చేస్తాడని ఎక్కువగా చెప్పడము, తర్వాత యోసేపుని దేవుడు ప్రేమించడం, ఇవన్నీ మరి అన్నలో కక్ష కట్టారన్న విషయం ఎవరికి తెలుసండి? ఈ యొక్క యాకోబు తెలుసుకొనిక పంపించేవాడు కాదంటండి. అందులోకి మరి గారాబంగా పెరిగాడు కాబట్టి గొర్రెలు మేపడం కానీ ఏమి దగ్గరకు పంపకుండా తన తండ్రి ఏం చేసేవాడంటండి, తన దగ్గర ఉంచుకుంటేవాడండి. ఆ రోజును మరి కొన్ని పరిస్థితుల ప్రభావాన్ని బట్టి అంటండి వాళ్ళ సమాచారం తెలుసుకోమని, క్షేమ సమాచారం తెలుసుకోమని తండ్రే స్వయంగా పంపించాడంటండి. ఎవరినండి? యోసేపునండి. మరి అలా పంపించిన యోసేపుకి ఏం జరిగింది ఇక్కడ చదువుదాం చూడండి. ఇక్కడ 17వ వచనం అమ్మ.
అందుకు ఆ మనుషుడు, ఇక్కడి నుండి వారి సాగి వెళ్ళిరి, వారి దోనె వెళ్ళిదిరని రెండని చెప్పుకొనుట విన్నానని చెప్పెను.
అందుకు ఆ మనుషుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, దోతానుకు వెళ్ళుదురని రెండని చెప్పుకుంటూ ఇండని చెప్పును.
అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో
అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో
ఒక కనుగొనును.
వారిని కనుగొనును.
అతడి దగ్గరకు రాక మునుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి.
వారి దగ్గరికి రాకమునిపే అతను దూరం నుండి అతను చూసి అతను చంపుటకు దురాలోచన చేసి ఇలా వీళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడైతే మరి వాళ్ళ తమ్ముడు అంటే దూరంగా కనపడుతున్నారంట వాళ్ళంటే ఆ రోజు ఏం చేశారంటండి, ఎప్పుడు మందం మేపిన దగ్గర మేపకుండా ఇంకా దూరంగా దోతాననే ప్రదేశానికి వెళ్ళిపోయారంటే, ఇంకా లోనికి వెళ్ళిపోయారంట.
వారు ఇదిగో
ఆ కొండలో ఆ లోయలో ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోయారంట. అక్కడ మేపుతున్నప్పటికి అక్కడ ఒక అస్సాం అలాగే వెళ్తూ ఉంటే యోసేపు ఏం చేశాడంటే అడిగాడంట, ఇక్కడ కొంతమంది 11 మంది ఉంటారు, వాళ్ళ గొర్రెలు ఇలా మేపుకొని ఏమైనా వచ్చారంటప్పటికి మేము విన్నాము, ఇంచేపు ఇక్కడే మేపారు. కానీ ఇప్పుడు వాళ్ళు ఒక మాట అనుకున్నారు. ఏమనుకున్నారంటే మనం దోతానికి వెళ్దామని అనుకున్నారు. ఒకవేళ కానీ అక్కడ ఆ పక్కన ఉన్నది ఒక ప్రదేశము, దాన్ని దోతాని అంటారు. అక్కడ కానీ వెళ్ళారు మనిషి అంటండి అతను చెప్పాడంట. అతని మాట పట్టుకొని ఆ ప్రదేశానికంట ఎవరంటండి యోసేపు వెళ్తున్నాడంట. దూరాన్ని చూసారంటే, ఎందుకంటే ఎంత దూరాన్ని చూసినా యోసేపు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకు కనపడుతుందంటే తన ఒంటి మీద ఉన్నది ఏంటి చెప్పండి, వైట్ తెల్లటి అంగి ఉంటుంది కనుక అది చూడగానే వాళ్ళు ముందే గుర్తుపెట్టేస్తారు కనుక దూరం నుంచి గుర్తుపెట్టేశారంటే అదిగో వస్తున్నాడు కళ్ళగన్నవాడు, ఆడంట రాజు అవుతాడంట. మరి ఆడ కన్న కళలు అవన్నీ ఏమైపోతాయి? ఇప్పుడు ఆ రాడిని ఏం చేద్దామంటే మనము చంపేద్దాం. అప్పుడు ఆడు ఎలా కళలు ఎలా నెరవేరుతాడో, ఆడిని చంపేసిన తర్వాత ఆడు ఎలాగైతే కళలు నెరవేరుతాడు అనేసి అంటే వీళ్ళు అనేసుకున్నట్టండి. ముందు మొదటి సారే యోసేపుని చూడగానే వాళ్ళ సైతం దూరిపోయింది. వెంటనే వాళ్ళకి ఏం ఆలోచన వచ్చింది చెప్పండి, వాడిని చంపేలా, వాడు బ్రతుకున్నాడంటే మన రాజుగా అయ్యాతాడని చెప్తున్నాడు కనుక ఆడిని ఎట్టి పరిస్థితులు మనం ఉంచకూడదు అనేసి అంటే వాళ్ళ మట్టుకు ఏం చేశారంటే నిర్ణయం తీసుకున్నారు. తీసుకొని మరి యోసేపు దగ్గరికి వచ్చినట్టుగా ఏం చేస్తున్నారు చూద్దామండి. ఇక్కడ 21వ వచనమ్మా.
రూబేను ఆ మాట విని మన వారిని చంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతని విడిపించెను.
రూబేను ఆ మాట విని వారిని సంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతని విడిపించెను.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకే వారి చేతుల్లో పడకుండా అతని విడిపింపదలిచి రక్తము చిందించకుడి, అతనికి హాని ఏమీ చెయ్యక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుదునని వారితో చెప్పెను.
ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతను అప్పగించుటకే వారి చేతుల్లో పడకుండా విడిపింపదలిచి రక్తంపు చిందింపకుడి, హాని ఏమి చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతను పడద్రోయమని వారితో చెప్పిన. అందులో ఒక అన్నగారు ఏం చేశాడంటే అండి, ఆ రూబన్ అని అన్నగారు అన్నాడంటే, ఒరే ఆడు మన రక్త సముద్రం ఎంతైనాని మన రక్తం చిందించామంటే ఆ రక్తం వల్ల మనకు రక్తదోహం వచ్చేస్తుంది కనుక మనం ఒక పని చేద్దాము, అక్కడ ఇక్కడ ఎన్నో చాలా చాలా గుంటలు ఉన్నాయి కనుక మనం గుంటలో పడేసామనుకో వాడే కానీ జోపుడికి ఆడే చచ్చిపోతాడు, మన చేతితో మనం ఎందుకు చంపడం, ఇదంతా మనకు వద్దు అనేసి అంటే అండి ఒక ఐడియా ఇచ్చాడంట. ఐడియా ఇవ్వగానే వీళ్ళు ఏం చేశారంటే ఏంటండి, అంత దూరాన్ని ఉన్న యోసేపురావు వచ్చాడంటే దగ్గరికి రానిచ్చారంటే, వచ్చిందయ్యా ఎందుకు వచ్చావు ఏంటి, మా మీద ఇంకా ఏమైనా సాడీలు చెప్తారనుకుంటున్నావా అనేసి అన్నారంట. అని గట్టిగా పట్టేసుకున్నారంట. పట్టేసుకొని తన ఒంటి మీద ఉన్న ఆ వైటి ఒక నిలుటంగిని లాగి పాడేశారంటే, పాడేసంటండి ఆ గుంటలో తోసేసారంటండి. ఎవరినండి? యోసేపునంటండి. చూసారా మరి ఎంత ఆ చిన్న వయసులో మరి యోసేపుకి ఏమిటి అంటే దేవుడు పక్షంగా దేవుడు ఒక మనిషిని వాడుకున్నాడంటే ఏం కలుగుతుందండి? చిన్నతనం నుంచి ఏమవుతుంది చెప్పండి? వాళ్ళకి ఏం కలుగుతుంది చెప్పండి? ఒత్తిడి అనేది ఉంటుంది అన్నమాట. శాతాన్ ఏం చేస్తుంటే వాళ్ళతో పోరాడుతూనే ఉంటుంది. దేవుడు పని నిమిత్తం ఒక మనిషిని ఎన్నుకున్నాడంటే ఆ మనిషితో సైతాన్ ఏం చేస్తే పోరాడుతూనే ఉంటుంది ఏంటండి. వాళ్ళలో దూరిపోయింది శాతాన్. దూరిపోగానే ఈ మనిషిని చంపేద్దారనుకున్న వాళ్ళు ఏం చేసిన గోతులో పడేశారంటండి. ఆ గొయ్య ఎలా ఉంటుంది అంటే చాలా లోతుగా ఉంటుందండి, నీరు లేని గొయ్య, చాలా లోతైన గొయ్య. ఆ గోతులో ఎవ్వరు కూడా అటువైపు వెళ్ళినా కేకేసినా ఏం చేసినా అటువైపు మనుషులు వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కేకేసిన ఆ గొయ్య అంటే ఎట్టి పరిస్థితులు ఎవరికే ఆ మాటలు వినబడమంటే అటువంటి గోతులు ఎవరున్నారు చెప్పండి? యోసేపు ఉన్నాడు అంటే చూసారా మరి ఎంత మరి శాతాను కూడా ఎంత భయంకరమైన కుట్ర పన్నాడు చూసారా. ఎందుకండి? నిజం పలికాడు కనుక. మనం ఏదైనా నిజం చెప్పామంటే మనకు కూడా అదే పరిస్థితి వస్తుందండి. మనం ఒక తప్పు చేసిన దగ్గరికి వెళ్ళి నువ్వు ఇలా చేస్తున్నావు కనుక ఇది తప్పురా అనేసుకుని గట్టిగా కానీ నొక్కు వక్కాలని చెప్పామనుకో, ఆడు నీ మీద అలాగే అంటాడు, కానీ నీ మీద ఏం పెంచుకుంటాడు చెప్పండి?
కక్ష పెంచుకుంటాడు. ఏదో రోజు చూస్తాడు, సమయం చూస్తాడు, చూసి నేను ఏం చేస్తాడు, దెబ్బ కొడతాడు. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజం చెప్పడానికి ఏ సైతాన్ని ఒప్పుకోదండి. మరి దేవుడి బిడ్డ కనుక నిజం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు. తనకి దేవుడు ఏదైతే దర్శనం ఇచ్చాడు దర్శనాన్ని చెప్పాడు. కానీ వాళ్ళు ఏం చేశారంటే దాన్ని నమ్మలేకపోయారు. దాన్ని ఏం చేశారంటే వాళ్ళు విశ్వసించలేకపోయారు. అయ్యో మా తమ్ముడే కదా, మా తమ్ముడు గొప్పవాడైతే మేము గొప్పవాళ్ళు అవుతాం కదా అనే విషయాన్ని మర్చిపోయి ఏం చేశారంటే అండి, ఆ యోసేపు పతనాన్ని కోరుకున్నారు. ఆ యోసేపు మరి చనిపోతే మరి ఆడు కళ్ళు ఏమైపోతాడు అనేసి మరి వాళ్ళు ఆలోచన చేసుకున్నారు తప్ప కానీ వాళ్ళు కొంచెం కాపని కొంచెం వాళ్ళు ఎంత మాత్రం మంచిది. ఎందుకు మంచిది అంటే వాళ్ళు బాల్య దినాల నుంచి కూడా మరి వాళ్ళంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుడికి బలి అర్పించకుండా గొర్రె పిల్లనే మరి కోసుకుని తినకూడదంటే అరణ్యంలో ఏం చేసేవారు చెప్పండి? ఆ గొర్రె పిల్లలు తండ్రికి తెలియకుండా బలి ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తినేయడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చెడ్డగా ఉండడం, ఇలాంటి పనులన్నీ చేయడము వాళ్ళు నేర్చుకున్నారు. కనుక అవన్నీ చూసి తండ్రికి చెప్పేవాడు కనుక ఇవన్నీ కూడా వీళ్ళు ఏం చేశారు చెప్పండి, మనసులో పెట్టేసుకున్నారంటండి. ఇక్కడ ఈ గోతులో యోసేపు అంటండి, గోతులో పడగానే యోసేపు అంటండి చాలా దేవుడికి మొరపెడుతున్నాడంట. ఏమన్నాడు, దానికి ఒక నమ్మకం, దానికి ఒక విశ్వాసం ఏంటంటే నా దేవుడు నాతో ఉన్నాడు, నేను ఈ గోతులో పడిపోయినా సరే నా దేవుడు ఈ గోతులో నుంచి నన్ను పైకి లేవనెత్తాడు అనేసి మరి మనసులో అనుకుంటున్నాడు. కానీ పైకి భయము, వయసు చూస్తే చిన్నదే భయము, పెద్ద పెద్ద కేకలు పెడుతున్నాడంట, అరుస్తున్నాడంట. మనసు హృదయం చెప్తుంది, ఏం చెప్తుంది? దేవుడు ఉన్నాడు భయపడకంటుంది. మనసు ఏం చెప్తుంది చెప్పండి? భయపెట్టేస్తుంది, భయపెట్టేస్తుంది, చాలా భయపెట్టేస్తుంది, కేకలేస్తున్నాడటండి. అలా అయినప్పటికీ వీళ్ళు శాపకి ఇటు తెచ్చిన అన్నం శుభ్రంగా క్యారేజీ తీసుకొని శుభ్రంగా తింటున్నారంటండి. ఆ భోజనం తినేసిన తర్వాత దూరంగా వెళ్ళి తినేసిన తర్వాత వచ్చారంట. వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ చదువుతాం చూడండి,
అతన్ని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
25.
వారు భోజనం చేయ కూర్చుండి
వారు భోజనం చేసి కూర్చుండి కన్నులెత్తి చూడగా ఐగుప్తుని తీసుకొని పోవుటకు ఒగ్గులము మస్తకి మూలము మోయుచున్న ఒంటెలతో ఇస్మాయిలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి.
కనులెత్తి చూడగా ఐగుప్తునికి తీసుకొని పోవుటకు గుంపులము మస్తకియ బోళమును మోయుచున్న ఒంటెలతో ఇశ్రాయేలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి. అప్పుడు అతడు యూదా మన తన సహోదరుని చంపి
అప్పుడు యూదా మన సహోదరుని చంపి
వాని మరణమును దాన్ని దాచినందువలన
దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనము? ఈ
ఇస్మాయిలుకు
ఇస్మాయేలుకు వారిని అమ్మివేయుదుము రండి.
వారు అమ్మివేయుదుము రండని వారు తన సహోదరుడు తన రక్త సంబంధి కదా,
వాడు తన సహోదరుడు తన రక్త సంబంధు కదా, వారికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పును.
రాని ఏమి చేయరాదని తన సహోదరులతో చెప్పును.
అందుకతడు సహోదరులు సమ్మతించిరి.
అందుకతడు సహోదరులు సమ్మతించారు. ఇక్కడ ఏం చేశారంటే ఒక పని చేశారు. ఏంటి, ఒరే ఇదిగో చూడు, ఎవరో వ్యాపారస్తులా ఉన్నారు, వర్తకుల్లాగా ఉన్నారు, మనం కానీ ఈయన కానీ ఈ గోతులు చేసామనుకో ఏవో వచ్చి చంపేసి ఏదో చేస్తాయి, అవన్నీ మనం ఎందుకు, ఈయన కానీ అలాగ వర్తకులు వెళ్తున్నారు, వాళ్ళకి కానీ మేము అమ్మేసామనుకో మన చేతికి డబ్బులు వస్తాయిరా, కనుక మనం అలా చేద్దాము అనేసి మన కంటికి కనపడడం ఇంకా ఆడు ఏమైపోయినా మనకి ఏం తెలియదు, ఇంకా మన తండ్రి కూడా చెప్దాము, ఈ అరణ్యంలో నువ్వు వాడికి ఏమీ తెలీదు, ఈ అడవిలోకి పంపించేసావు, పులి వచ్చి ఆడిని తినేసిందని చెప్దాం అనేసి అండి ఒక గొర్రె పిల్లని ఏం చేశారంటండి, ఆ యొక్క కోసేసి దాని రక్తం అంతా ఈ నిలువుటంగి ఉంది కదండి, ఈ యొక్క యాకోబు కుట్టిన తీయించిన నిలువుటంగి, ఆ అంగిని ఎప్పుడైతే మరి ఆ నిలువుటంగిని ఎప్పుడైతే దానికి రాసేసంటండి, ఆ నిలువుటంగిని అంటే ఎవరి దగ్గర తీసుకొచ్చారటండి, ఆ తండ్రి దగ్గరికి తీసుకొచ్చారు. తండ్రి దగ్గరికి తీసుకొచ్చి ఏం చెప్తున్నారటండి, నీ కొడుకు చనిపోయాడు, ఏమైపోయాడంటే అయ్యయ్యో పులి ఏం చేసింది, వాడిని చంపేసిందని అంగి చూపించంటే వీళ్ళు కూడా బోర్ని ఏడుస్తున్నారంటండి. ఆ రీతిగా మరి ఆ యొక్క అన్నదమ్ములు అంటండి యోసేపు మీద కక్ష కట్టి మరి ఏం చేశారటండి, వాళ్ళ తండ్రి దగ్గరికి వచ్చి ఏడవడంతో నిజంగా నా కొడుకుని ఆ యొక్క పులి తినేసిందా, ఇది నిజంగా నా కొడుకుదే, ఈ షర్ట్ చూస్తే ఈ అంగి చూస్తే నా కొడుకుదే, నిజంగానా నిజంగానే అంటున్నాడు. కానీ హృదయం అయితే నమ్ముతలేదు, పైకైతే మాత్రం మరి అక్కడ స్పష్టంగా ఆనవాది కనపడుతుంది కనుక నమ్మక తప్పలేదండి. ఆ రీతిగా మరి యాకోబు బాధపడుతున్నాడండి యోసేపు కోసం అండి. వచ్చేవారు చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మోహనుతురా మహాగణుడా సర్వశక్తుడా నాదా పరిశుద్ధాత్ముడు ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లిస్తున్నాను. నీ కృపను బట్టి నీ ప్రేమను బట్టి ఇంతవరకు ప్రభు నాయన వాక్యంతో ప్రభు తండ్రిగో తండ్రి రక్షక నాద చెప్పడం కృప చూపించిన కృపకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. అవును తండ్రి నాయన రక్షక నాద మరి యోసేపు అయితే ప్రభు తండ్రిగో తండ్రి రాజా రక్ష నువ్వు ఏర్పరచుకున్న బిడ్డ ప్రభు నాయన తండ్రిగో తండ్రి రాజా రక్షక నాద తండ్రి నీ పక్షాన ప్రభు తండ్రిగో తండ్రి రాజా నువ్వు ఇచ్చిన దర్శనాన్ని ప్రభా చెప్పినప్పుడు ప్రభు అన్నల ప్రభు తండ్రి కక్ష కట్టారు ప్రభు తండ్రి, వాళ్ళందరూ చేసిన చెడ్డ పనులు ప్రభు తండ్రికి చెప్తున్నాడని తన మీద కక్ష కట్టారు ప్రభు తండ్రి యేసయ్యా నాయన రక్ష. ఈ రోజుల్లోనూ కూడా ప్రభు ఇదిగో తండ్రి నాయన మంచి చెప్తుంటే ఎవరికి నచ్చడం లేదు తండ్రి యేసయ్యా నీకు స్తుతులు తండ్రి. ఆనాడే కాదు ఈనాడు కూడా సాతాను ప్రభు తండ్రి ఇదిగో తండ్రి అనేక మందిలో ఉండి ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నాయన రక్షక నాద పరిశుద్ధాత్మని బిడ్డలు బాధ పెడుతూ ఉంటుంది తండ్రి యేసయ్యా రక్షక నాద పరిశుద్ధాత్ముడా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన యేసయ్యా తండ్రి. వాక్యం చదివిస్తుంది ప్రభు దర్శనం లేని యెడల ప్రజలు నశించిపోతారంటున్నావు తండ్రి నాయన. అటువంటి గొప్ప దర్శనాలు యోసేపుకి ఇచ్చావు తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. గో తండ్రి ఈ రోజుల్లో నీ బిడ్డల ప్రభా ఎంతగానో వేదనతో బాధలతో ఉంటున్నారు ప్రభు, అటువంటి బిడ్డలకు దర్శనం ఇచ్చి దర్శించి మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ ఎవరైతే ప్రభు నాయన బాధతో వేదనతో కన్నీరు కారిస్తూ ప్రభు తండ్రి ఉన్నారు అటువంటి బిడ్డల ప్రభా తండ్రి పక్షాన్ని మీరు వ్యాజ్యమాడండి అడుగుతున్నాను తండ్రి. రక్షక నాద ఎవరికైతే వివాహం కాకుండా బాధపడుతున్నటువంటి బిడ్డలకి వివాహాలు జరిగిన ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి ప్రభు తండ్రి నాయన. తండ్రి రక్షక గర్భఫలాలు బిడ్డలు గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమయం ఆరోగ్యాన్ని బిడ్డలు పుట్టే కృప యేసు నామములో కలగజేయండి. పరిశుద్ధాత్మ వరుస రౌడికందర రౌడీకందర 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 వారికి యేసు శక్తిగల నామములో నజరేయుడైన యేసుక్రీస్తు ప్రతి అడ్డు, ప్రతి ఆటంకాన్ని తొలగించమని అడుగుచున్నాను తండ్రి. బిడ్డలకు విడుదలను, విజయాన్ని చేకూర్చమని అడుగుచున్నాను తండ్రి. ఎంతో మంది ప్రభా తండ్రి హాస్పిటల్లో ప్రభా లేవలేని పరిస్థితిలో ఉన్నారయ్యా. ఒక్కసారి కనికరించి బాబు తండ్రి, మంచాల మీద బాధపడుతున్న బిడ్డలు ఒక్కసారి దర్శించి ప్రభా తండ్రి, దర్శించి తండ్రి, రక్షించి బాబయ్య, రక్షణ భాగ్యం దయచేయండి తండ్రి. వాళ్ళ పరిస్థితులు తారుమారు చేసి వాళ్ళని క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురామని అడుగుచున్నాను తండ్రి. ఈ రోజు ఎంతమంది ఆపరేషన్ చేసుకున్నారు ప్రభా, వారందరికీ మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప దయచేయండి. ఈ రోజు డెలివరీ అయిన బిడ్డలను ప్రభా తండ్రి నాయన, సులువైన డెలివరీ క్షేమంగా తల్లి బిడ్డ ఇంటికి వచ్చే కృప యేసు నామములో కలగజేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన. మా ప్రార్థన గోపురాన్ని ఫోన్ చేసి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన చేయించుకుంటున్నారో బిడ్డలు ఒక్కసారి దర్శించండి ప్రభా. వారి అవసరాలు వారి అక్కర్లు తీర్చమని అడుగుచున్నాను తండ్రి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యం చూస్తున్నారో ప్రభా, వారందరినీ దీవించి ఆశీర్వదించి వారి అవసరాలు అక్కర్లు తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన. రక్షక నాథ పరిశుద్ధాత్మ, రిక్షా డ్రైవర్ కాడి నుంచి మన డ్రైవర్ వరకు నీ కృప నీ కాపుదల ఉంచి తండ్రి, ప్రతి బండి ముందు మీరుండి ప్రభు నాయన, వాళ్ళు క్షేమంగా సురక్షితంగా తండ్రి వాళ్ళ గృహాలకు వచ్చే కృపను దయచేయండి. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను. అన్ని విషయాల్లో మేలు చేయండి. రక్షణ లేని బిడ్డకి రక్షణ, మారు మనసు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకి పరిశుద్ధాత్మ దయచేసి మనుషులందరూ కూడా రక్షించి రక్షణ భాగ్యం దయచేసి ఎవరికి ఏ కీడు రాకుండా కాపాడు. మా భారతదేశాన్ని ప్రకృతి కృతులను కాపాడు. నీ కృపను కుమ్మరించమని యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. God bless you all.